అపోస్తుల కార్యగ్రంథము మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనము రెండో లైన్ నుండి, దేవుడు అబ్రహాముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడునని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకు మీరు వారసులై ఉన్నారు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. మీ అందరికీ మన రక్షకుడు ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు అబ్రహాముతో మాట్లాడేటప్పుడు, అబ్రహామా, భూలోక వంశములన్నీ నీ యందు నీ ద్వారా ఆశీర్వదించబడతాయని ఒక నిబంధన, ఒక వాగ్దానం చేశారండి. గమనించండి, భూలోక వంశములన్నీ ఎవరి ద్వారా ఆశీర్వదించబడాలి? ఈ మనసు, ఈ ఆలోచన, ఈ విధానం ఎవరు మనసులో ఉన్నది, ఎవరు హృదయంలో ఉన్నదో తెలుసా? దేవుని యొక్క హృదయములో ఉన్నదండి. భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడాలి. భూలోక వంశములు అని చెప్పాడు. ఒక కుటుంబము కాదు, వంశములన్నీ అబ్రహాము ద్వారా ఆశీర్వదించబడతాయని మన పితరులతో చేసిన నిబంధనకు మనం అందరము వారసులమండి. వారసులుగా మార్చబడాలి. అంటే దేవుని యొక్క గుండె సప్పుడేందో తెలుసా? మనం ఆశీర్వదించబడాలని దేవుని యొక్క గుండె సప్పుడండి.